గరం గరం దోశ, ఆలు దోశ, రవ్వ దోశ, ఉప్మా దోశ, ఎమ్మెల్యే దోశ, మినిస్టర్ దోశ. ఏ దోశ కావాలన్నా రెడీగా ఉంది, రవాలమ్మా రావాలి. ఏందట్లా చూస్తుర్రు? ఏదో నామకే వాస్త చెప్తలేను లో, నిజంగా ఎమ్మెల్యేలు మినిస్టర్లే గరం గరం దోశలేసి గిట్ల అమ్ముతుర్రు. మీగిన తినబుద్ధి అయితే ముచ్చట చూసి అడ్రస్ కనుక్కొని పోయిరా పోరాదుర్రి.
ఆ రండి బాబు రండి, రండమ్మా రండి. జూబ్లీ హిల్స్లో ఓట్లున్న వాళ్ళందరికీ మినిస్టర్లు వేసే దోశలు ఫ్రీ ఫ్రీ. ఆలస్యమైతే ఆశాభంగం, దబ దబ రావాలి, దోశ తిని పోయి 11 తారీఖు నాడు ఓటేయాలి. ఆ జరుగురి జరుగుర్రే, ఓటర్లకు మినిస్టర్ దోశలు తినబెట్టేదాకా పొన్నం సారు ఉత్తమ్ సార్లు అస్సలు ఊకునేటట్టే లేరు కదా. ఆ పొన్నం సారు కానీరిగా, ఫస్ట్ పెంక మీద ఇంత నూనె సుక్కేయిర్రి. వేసిర్రా? ఇక ఇప్పుడు పిండి అందుకొని పోసి చుట్టూరంగా గుండ్రంగా తిప్పుకరారా కటోరతోటి. అరే వా, జరంత షేప్ అవుట్ అయింది కానీ అయినా ఓకే, మినిస్టర్లు వేసే దోశలంటే గామాత్రం స్పెషల్ ఉండవలసిందే. అగో దోశ సరిగ్గా రాలేదని ఉత్తమ్ సారు కూడా ఇంత పిండి పోసి పొన్నం సారు పోసిన దోశను గుండ్రంగా చేసుకొస్తుండు. అది పొన్నం సారు ఇంత నూనె ఒట్టు పోస్తే మరి నా వంతు నూనె నేను కూడా పోస్తా అన్నట్టు ఉత్తమ్ సారు కూడా ఇంత నూనె సుక్కేసిండు. ఎవలో ఇద్దరు మంత్రులు వేసిన ముద్దుల దోశ తినే అదృష్టవంతులు మరి. కారు పార్టీ లీడర్లంతా ఆటోలు నడుపుకుంటా, షాయి బండి కాడ షాయి పెట్టి దాపించుకుంటా, కటింగులు గడ్డాలసుంటి చేసుకుంటా, ఎరైటీ ప్రచారాలు చేసుకుంటా దూసుకపోతున్నారు కదా. ఆయంత మనమేడ రేసులో వెనకబడతామో అని హ్యాండ్ పార్టీ వాళ్ళు కూడా రౌండ్లు పెంచి కూరగాయల మార్కెట్లు, బజ్జీల దోశల బండ్లు, షాయి బండ్ల చుట్టూ చక్కర్లు కొడుతున్నారు ఇట్లా. మరి ఇక వీళ్ళ పర్ఫార్మెన్స్ను మెచ్చి ఎంతమంది ఓట్లేస్తారో గాని జూబ్లీ హిల్స్ ఓటర్లు ఓట్లేసి గెలిపించి ఏదన్నా పని చేయమని అడిగితే అమ్మా ఆశ దోశ అప్పడం వడ అంటారో, అడిగిన పనులని చేసి పెడతారో అన్నట్టు పొన్నంసారిడ పట్నం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో దోశలెత్తుంటే అటు సొంత నియోజకవర్గం హుస్నాబాద్లో వరద బాధితులు గోసెల్ల పోసుకుంటా ఎదురు చూస్తున్నారట సారు కోసం, ఈడ కానొత్తలేడని. జర ఇయ్యాలన్నా అటుకే పోయొత్తడో లేదో చూడాలి. ఇటు ఇంకో బస్తీలో ప్రచారానికి పోయిన మంత్రి జూపల్లి కృష్ణారావు సార్కైతే కోన్ బనేగా కరోడుపతిలా కోటి రూపాయల ప్రశ్న ఎదురుపడ్డంత గొట్టు ప్రశ్నేసింది ఈ పెద్ద మనిషి.
మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండా ఎవరికన్నా? నాకు వినే ఓపిక లేదు చాలు, నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే, మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి, మేము ఏం అడగలే. నేను ఇవ్వాలంటే రేపు వచ్చేదాన్ని నా పిల్లలు ఉండే.
పాపం పెద్దమ్మ అడిగే ప్రశ్నలకు గొంతుల పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది జూపల్లి సార్కైతే.
ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు. ఇప్పటి వరకు 500 ఉంటే ఒక్క పైసా తక్కువ కాదు.
డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు,
నేను ఒక ముచ్చట అడుగుతా సార్, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తున్నారు?
ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా మరి.
మింగలేక కక్కలేక అన్నట్టు మీడియా ముంగట తప్పించుకోలేక జవాబు చెప్పలేక వేరే పథకాల పేర్లు చెప్పి కవర్ చేద్దాం అనుకుండు. కానీ నాకెందుకు బిడ్డ, ఇంకో 4 వద్దులు ఉండేదా అని నేనేమన్నా అనుకుంటేనే సురుకులు పెట్టింది. 4000 పింఛన్ రాలేదన్న కోపాన్ని ఇన్నొద్దుల సంధి కడుపులో పెట్టుకున్న ఈ పెద్దమ్మ.
కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నోడు ఇచ్చిండా ఎవరికన్నా? నాకు వినే ఓపిక లేదు చాలు, నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే, మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
తప్పితే తుప్ప, ఓట్లు ఒడిచినాయంటే ఎట్లుంటుందో కథ నాకు తెలియదా అన్నట్టే ముంగట నిలబడ్డది మంత్రిగారన్న ముఖం చూడకుండా నిష్ఠూరం ఆడింది.
ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.